అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రపంచ ఖ్యాతిగాంచినటువంటి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో మనం ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే వేలాది మంది భక్తులు ప్రతి శనివారం కూడా ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాధారణ రోజుల్లో కూడా భక్తుల రద్దీ అయితే ఈ ఆలయానికి పెరుగుతోంది. ఆదాయంతో పాటు భక్తుల సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతున్న ఈ ఆలయంలో అభివృద్ధి ఏ విధంగా ఉంది, భక్తులకు తగ్గట్టు సౌకర్యాలు ఏ విధంగా కల్పిస్తున్నారు అన్న అంశాలను మనతో ఈవో చక్రధర్రావు గారు ఉన్నారు, డీసీ డిప్యూటీ కమిషనర్ గారు. ఆయన్నే అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ ఆలయ అభివృద్ధి ఏ విధంగా ఉంది, భక్తుల సంఖ్య ఏ విధంగా ఉంది ఇక్కడ?
ఓం నమో వెంకటేశాయ నమః. ఈ ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేస్తున్న స్వయంభూ చందన స్వరూపుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మరి ఆలయంలో నేను తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఛార్జ్ తీసుకోవడం జరిగేది. అప్పుడున్న పరిస్థితుల్లో సుమారుగా ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు వచ్చేవారు. ఇప్పుడైతే ఆ సంఖ్య మరి ఇంచుమించుగా రెట్టింపు అయినట్టుగా డెబ్బై నుంచి తొంభై వేల వరకు మరి ప్రతి శనివారం కూడా రావడం జరిగింది. వీరందరికీ కూడా మరి ఇదివరకు పకడ్బందీగా క్యూ లైన్స్ ఉండేవి కావు, అవన్నీ కూడా పటిష్టంగా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాడవీధుల్లో కూడా ఇదివరకు కంజెస్టెడ్గా రోడ్లో సకానికి పోల్స్ అవి ఉండి అవి వెడల్పు చేయడం జరిగింది. అలాగే ఇదివరకు ఏడు అడుగులు ఉంటే ఇప్పుడు పద్నాలుగు అడుగులు మనం పోల్స్ వేయటం వల్ల ఈ పబ్లిక్ తిరిగేటప్పుడు వాళ్ళ యొక్క కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే మనం ఉందో అవన్నీ లేకుండా కొంచెం సఫికేటింగ్ లేకుండా సౌకర్యవంతంగా జరగడం. అలాగే ఏడు ప్రదక్షిణలు చేసేవారు వారు భక్తులు కూడా క్రాస్ అయ్యేవారు, దేవాలయం నుంచి వచ్చిన ఎగ్జిట్ నుంచి వచ్చేవారు కూడా ఆ రెండు కూడా క్రాస్ అయ్యి తొక్కిసలాడి జరిగే ప్రమాదం ఉంది కాబట్టి దాన్ని నివారించడానికి ఇమీడియట్గా మరి ఏదైతే ఫ్రీ లైన్ ఉందో ఆ ఫ్రీ లైన్లో గృహ సంకల్పం మళ్ళా యాభై రూపాయలు ఫ్రీ లైన్ ఉండి ఆ గృహ సంకల్పాన్ని కూడా వేరే చోట షిఫ్ట్ చేయటం, న్యూగా యాభై రూపాయలు క్యూని ప్రత్యేకంగా కొత్తగా ఏర్పాటు చేయటం, అలాగే మరి పూర్తి స్థాయిలో మరి ఉచితంగా క్యూ లైన్ పటిష్టంగా ఏర్పాటు చేయడం వలన పూర్వం నాలుగు గంటలు పెట్టే ఉచిత దర్శనం ఇవాళ అరగంట నుంచి నలభై నిమిషాల్లో ఉచితంగా అవుతుంది. యాభై రూపాయలు కూడా ప్రత్యేకమైన అదనంగా పాతదానికి మళ్ళీ కొత్తగా వేయటం వల్ల అది కూడా గంట గంట పావులో ఆ దర్శనం అవుతుంది. వారు ఎక్కడా కూడా క్రాస్ అవ్వకుండా పైనుంచి వెళ్ళిపోయేటట్టుగా అక్కడ కూడా మనం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మొత్తం అన్ని రకాల దర్శనాలు సేవలు అందరూ కూడా మరి ఇక్కడ తొక్కిసలాడకుండా నివారించడానికి కూడా ఈ పడమర ద్వారం దగ్గర కూడా ఒక మరి మనం ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని నిర్మించడం జరిగింది. దీనివల్ల భక్తులు ఎవరు కూడా ఒకరికొకరు క్రాస్ అవ్వకుండా తొక్కిసలాటని నివారించడం జరిగింది.
ఇప్పుడు ఆలయానికి సంబంధించి వివిధ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఈ ఆలయానికి వస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా శనివారం చూసుకుంటే డెబ్బై నుంచి తొంభై వేల వరకు వస్తున్నారని మీరే అంటున్నారు. దానికి తగ్గట్టు సౌకర్యాల మెరుగుదల పరిస్థితి ఏ విధంగా ఉంది మీరు వచ్చిన తర్వాత?
నేను వచ్చిన తర్వాత గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి సహకారంతో, వారి సూచనలతో, వారు కూడా నిర్విరామంగా కూడా ప్రతి వారం వచ్చి టెంపుల్ రివ్యూ చేయడం జరుగుతుంది. మరి తదనుగుణంగా మరి ఇంచుమించుగా సుమారుగా మనం ఈ మాడవీధులు వెడల్పు చేయడం కానివ్వండి, లేకపోతే మీరట్ నుంచి సుందరీకరణంగా క్లాత్ని తెప్పించడం కానివ్వండి, లేకపోతే ఈ యొక్క పటిష్టమైన మరి క్యూ లైన్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే ఇప్పుడు సుమారుగా మరి కోటి ముప్పై ఐదు లక్షలతోటి ఒక స్టెయిన్లెస్ స్టీల్ క్యూ లైన్స్కి టెండర్స్ పెట్టడం జరిగింది. అలాగే మరి టంజల్ షెడ్ కూడా కోటి ముప్పై ఐదు లక్షలతోటి మరి టెండర్స్ కూడా పిలవడం జరుగుతుంది. అలాగే మరి ఒక రెండు పార్కింగ్లు సరిపోక శ్రీనివాస నిలయం అని ఎనిమిది ఎకరాల్లో డెవలప్ చేయడానికి వీలుగా అక్కడ ఐదు వందల నలభై రూపాయలు ఐదు వందల నలభై రూములు కనుక మనం చేయడానికి వీలుగా అక్కడ కూడా చేయడానికి వీలుగా మరి దాన్ని కూడా మెరగ చేయడానికి కోటి డెబ్బై ఐదు లక్షలతో అవి కూడా టెండర్లు వెళ్ళడం జరిగింది. అది కాకుండా కార్లు పట్టే ప్రదేశం సుమారుగా ఏడు ఎకరాలు కూడా మరి బురదమయంగా ఉండటం వల్ల అక్కడ కూడా అరవై నాలుగు లక్షల రూపాయలతోటి దాన్ని కూడా మరి గ్రావులు అది వేసే విధంగా కూడా మనం మరి సత్యాంధ్ర వారి కృషితోటి కూడా అవి కూడా టెండర్లు పిలవడం జరిగింది. ఇలాగ ఇదే కాకుండా ఇమీడియట్గా ఇప్పుడు ఒక నలభై ఆరు రూములు వసతి లేమి ఇక్కడ ఏర్పడుతుంది. మరి ఇప్పుడు మనం మనం అనుకున్నట్టుగా ఉభయ గోదావరి నుంచే కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఇలాగా అవనిగడ్డ, మరి జగ్గయ్యపేట అంటే కృష్ణా జిల్లాలో ఉండే జగ్గయ్యపేట నుంచి కూడా వివిధ రకాల నుంచి కూడా మనం ఈ యొక్క హైదరాబాద్ నుంచి కూడా మరీ ముఖ్యంగా ఈ మధ్య నెల్లూరు, తిరుపతి పట్టణం నుంచి కూడా ఇక్కడ స్వామివారి దర్శనానికి భక్తులు వస్తున్నారు. మరి వీరందరికీ కూడా వీరే కాకుండా ప్రతి శనివారం కూడా మరి హైదరాబాద్ నుంచి మరి తెల్లవారుజామున వచ్చే మన రాజమండ్రి ఎయిర్పోర్ట్లో సుమారుగా ఎయిర్లైన్స్ ద్వారా ఓ పాతి మంది ప్రతి వారం కూడా రావడం, మళ్ళీ వాళ్ళు దర్శనం చేసుకుని మూడు గంటలు మళ్ళీ ఏడు గంటల ఫ్లైట్కి మళ్ళీ వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఇంత ఖ్యాతి గడించిన ఈ స్వామివారికి మరి దందనాభివృద్ధి జరుగుతుంది, భక్తులు కూడా అధిక సంఖ్యలో ఉంది. వీరందరికీ కూడా మనం వచ్చిన తర్వాత ఇవ్వడానికి వీలుగా మళ్ళా ఇక్కడ వసతులేముంది కాబట్టి ఇప్పుడు ఐదు వందల నలభై రూముల ప్రపోజల్లో భాగంగా ముందు నలభై ఆరు రూములు మరి ఇక్కడ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. సుమారుగా అది పన్నెండు నుంచి పద్నాలుగు కోట్లు అవుతుందని అంచనా వేస్తున్నాం. ఇంజనీరింగ్ వాళ్ళు ఎస్టిమేట్ చేస్తున్నారు. దాంతోపాటుగా ఒక డార్మెటరీ కూడా మరి మన సత్యాంధ్ర వారు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి ఆ డార్మెటరీ కూడా త్వరలోనే మనం పనులు ప్రారంభిస్తాం. ఇదే కాకుండా
ఇప్పుడు భక్తులకి వస్తున్నటువంటి భక్తులకి సౌకర్యాలతో పాటు అంటే చిన్న బిడ్డలు రావచ్చు, వృద్ధులు రావచ్చు, అలాగే వీళ్ళందరికీ భోజనం భోజన ప్రసాదం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి చర్యలు ఆ విధంగా ఆ దిశలో మీరు చేపట్టారు?
నేను వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చంటి పిల్లలు ఇబ్బంది పడకుండా వారి బిస్కెట్లు, పాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెద్దవాళ్ళందరికీ కూడా సమ్మరన్నాల్లో కూడా సుమారుగా మూడు నెలలు కూడా మరి మించుమించుగా మనం ఒక పద్దెనిమిది వందలు లీటర్లతోటి ఒక మూడు వేల లీటర్ల వరకు బటర్ మిల్క్ చేసి దాన్ని మనం భక్తులందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇదివరకు తక్కువగా ఉండే వాటర్ సప్లై కూడా మరి మూడు రెట్లు పెంచడం జరిగింది. నాలుగు వందలు వాటర్ క్యాన్లు మరి పోయడం జరిగింది. ముప్పై వేల వాటర్ ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సేవకులు కూడా విరివిగా స్వామివారి సేవ చేయడానికి మాధవ సేవ మానవ సేవ అన్నట్టుగా రావడం జరుగుతుంది. ఈ వచ్చిన ప్రతి భక్తులకి కూడా మరి మరి శనివారం వచ్చిందంటే వేకువజామునే రెండు గంటల నుంచి కూడా గోదావరి స్నానం ఆచరించి మరి వాళ్ళ అభీష్టం మేరకు కేసరిఖండంశాలలో మరి మూడు కత్తులు ఇచ్చేవాళ్ళు కానీ, మొత్తం శిరోజాలు ఇచ్చేవాళ్ళు కానీ ఆ యొక్క కేశఖండం పూర్తి చేసుకుని వారి అభీష్టం మేరకు ఇప్పుడు మనం ఏర్పాటు చేసిన ఈ పటిష్టమైన క్యూ లైన్స్లో రావడం జరుగుతుంది. అలాగే ఇంకా మరీ భక్తులకి ముఖ్యంగా తెల్లవారుజాము నుంచి కూడా నాలుగున్నర నుంచి కూడా ఉచిత ప్రసాదం సుమారుగా శనివారం ప్రత్యేకంగా మూడు క్వింటాల నుంచి నాలుగు క్వింటాల మధ్యలో భక్తులందరికీ కూడా మనం పెట్టడం జరుగుతుంది. అలాగే తొమ్మిదిన్నర నుంచి vadapalli venkanna నిత్యాన్నదాన ట్రస్ట్ నుంచి భక్తులందరికీ కూడా ఉచిత అన్నదాన ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూర్వం కంటే కూడా ఇప్పుడు డబల్గా మనం ఎంతమంది వచ్చినా సరే తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం నాలుగింటి వరకు కూడా నిర్విఘ్నంగా నిర్విరామంగా కూడా భక్తులందరికీ కూడా పంపించడం జరుగుతుంది. పూర్వం ఒక పచ్చడి ఒక పప్పు పెరుగుతో వేసేవారు. ఇప్పుడు అదనంగా కూడా ఒక కూరను కూడా వేసి మరి ఆ భక్తులందరికీ కూడా తృప్తిగా భోంచేసేలాగా సంతృప్తికరంగా ఉండేటట్టు మేము ఏర్పాటు చేస్తాం.
అన్నప్రసాదానికి సంబంధించి స్థలము లేమి, అంటే ప్రస్తుతం ఉన్న స్థలం అయితే సరిపోవట్లేదన్నది గతం నుంచి ఉంది. దానికి సంబంధించి ఏదైనా నిర్మాణాల, భవనాల నిర్మాణం కానీ ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
పూర్వం వకులమాత నిర్మాణం అని చెప్పి పునాదుల వరకు తీసి దాన్ని అలా రెండు సంవత్సరాల నుంచి ఆగిపోయింది. ఇప్పుడు దీని గురించి ఒక నాలుగు సార్లు మరి మన ఎమ్మెల్యే గారు సత్యానందరావు నాలుగు సార్లు కమిషనర్ ఆఫీస్ చుట్టూ తిరిగి మంత్రి గారితో చెప్పి మళ్ళా దాన్ని మళ్ళా న్యూగా మళ్ళా పునర్ పనులు మళ్ళా చేయటం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే బెడ్ కాంక్రీట్ వేయడం జరిగింది. అవి కూడా మరి ఆ కాంట్రాక్టర్ని ఆయన కూడా మరి మనం పరిగెత్తించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఒక్క నెల పదిహేను రోజుల్లోనే దాన్ని సిద్ధం చేయడానికి మేము ప్రణాళికలు రచించుకోవడం జరిగింది. అది కూడా సుమారుగా మనం ఆరు వేల చిల్లర ఎస్ఎఫ్టీ అది రావడం జరిగింది. ఒకేసారి మరి మనం ముప్పై ఆరు వందల మందికి సిట్టింగ్ అక్కడ ఉండి సామర్థ్యం కలిగే విధంగా మనం అన్నదాన ప్రసాదం భవనం నిర్మాణం జరుగుతుంది.
తిరుమల తిరుపతి మాదిరిగా ఇక్కడ కూడా ఉచిత బస్సులు అందుబాటులోకి వస్తాయన్న ప్రకటన కూడా ఇటీవల విడుదలైంది. అలాగే ద్వారాలు ఎక్కడెక్కడ భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చే వాళ్ళకి తెలిసే విధంగా ద్వారాలు, ముఖద్వారాలు కూడా ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అది ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు అయ్యే అవకాశం ఉంది?
ముఖ్యంగా కోనసీమ ముఖద్వారం అక్కడికి వచ్చిన తర్వాత ఎటు వెళ్ళాలో భక్తులకు కొంచెం కన్ఫ్యూజ్. ఆ కన్ఫ్యూజ్ పోయడానికి వీలుగా వంద అడుగులు స్పాన్ తోటి అక్కడ రావులపాలెం కూడల్లో ఇప్పుడు కోనసీమ ముఖద్వారానికి ఆపోజిట్లో దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని సిఎంఆర్ అనే దాత మరి ముందుకు రావడం జరిగింది. ఆ దాత సహకారంతో అక్కడ, అలాగే ఇక్కడ రాజమండ్రి నుంచి కొవ్వూరు నుంచి వచ్చే వాళ్ళకి ధవళేశ్వరం దగ్గర కూడా టెంపుల్ ఫండ్ నుంచి మరి ఒక ముఖద్వారం ఏర్పాటు చేయడానికి, అలాగే ఇక్కడ మన వారధి దగ్గర కూడా ఏర్పాటు చేయడానికి ఉంది. ఈ లోపల కూడా లైటింగ్ బోర్డు కూడా నైట్ టైము విజువల్ కనపడడానికి వీలుగా లైటింగ్ బోర్డు కూడా ఇప్పుడు మనం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఉచిత బస్సులకు పరిస్థితి
ఉచిత బస్సులు మరి ఇక్కడ విక్టరీ వెంకటరెడ్డి గారు అనే ఒక దాత ముందుకు వచ్చారు. వారు మరి రేపు శ్రావణ మాసంలో ఏదో ముహూర్తం చూసుకుని వారు ఒక ముందు ప్రైవేట్ బస్సు ఒకటి అద్దెకి తీసుకుని ముందు ఉచిత బస్సు ప్రారంభిస్తా ఇస్తారని చెప్పేసి మనకి అష్యూరెన్స్ ఇచ్చారు. ఆ తద్వారా దాన్ని మనం ప్రారంభిస్తున్నాం. అలాగే కెనరా బ్యాంక్ వాళ్ళు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు, అది ప్రాసెస్లో ఉంది. అది కూడా వస్తే రెండు బస్సులు కూడా మనం ఉచితంగా మనం భక్తులందరికీ కూడా ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇక్కడ రావడానికి, అంటే ఇక్కడ మాన్యులకే కాకుండా సామాన్యులకు కూడా పెద్దపీట వేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే కూడా మనం ఏదైతే విఐపీలు నుంచి మినిస్టర్స్ కానీ, లేదా స్థానిక శాసనసభ్యులు కానీ, మన మళ్ళా ఇతర శాసనసభ్యులు కానీ, ఎంపీలు కానీ, ఇలాగా ఏదైతే ప్రజాప్రతినిధుల సిఫార్సు లెటర్లు ఉన్నాయో దాన్ని ఆ స్పాన్ తగ్గించడం జరిగింది. ఉదయం మరి మనం ఏడు టు ఎనిమిది, మధ్యాహ్నం మూడు టు నాలుగు మాత్రం ఒక గంట మాత్రమే, ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఈ మధ్యకాలంలో మనం ఒక టూ మంత్స్ నుంచి మనం ఇక్కడ కొత్తగా ప్రవేశపెట్టింది ఏంటంటే, ఇద్దరు పిల్లలతోటి తల్లి కనుక వచ్చినట్లయితే, అలాగే పూర్తి అంగవైకల్యం ఉండి లేని వాళ్ళు, పూర్తి చూపు లేకుండా ఆ ఆ రకమైన అంగవైకల్యంలో బాధపడే వారికి పదకొండు టు పన్నెండు ఉచితంగా మరి స్వామివారి దర్శన ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఫైనల్గా మీరు ఇక్కడికి వచ్చిన తక్కువ సమయంలోనే ఎక్కువ డెవలప్మెంట్ అనేది కనిపెడ కనపడుతుంది స్పష్టంగా. అలాగే ఇక్కడ భక్తులు కూడా సౌకర్యాలు బాగున్నాయని చెబుతున్నారు. అయితే ఇటీవల మీ మీద అదే టెంపుల్ పరంగా అనేక దుష్ప్రచారాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దుష్ప్రచారాల నిజమా అన్నది పక్కన పెడితే దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, లేకపోతే ఇందులో డబ్బులు ఇలా చేస్తున్నారు, లేకపోతే ఇలా అక్రమాలు జరుగుతున్నాయని రకరకాల ప్రచారాలు అనేది బయట జరుగుతుంది. దానికి మీ సమాధానం ఏంటి ఒక డీసీగా, ఈఓగా?
దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇది చాలా నిరాధారమైన ఆరోపణలు. వాళ్ళ దగ్గర ఏ విధమైన ఆధారాలు లేకుండా మరి మా మీద ఏదో ఒకటి బెడ్డ జల్లాలని వాళ్ళు మరి వాళ్ళ దురుద్దేశాలకి మూలం ఏంటో నాకు తెలియదు. ఇందులో కుట్రకోణం దాగుందా లేదా అనే విషయం గురించి కూడా పోలీసు వారికి కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిజానిజాలు నిగ్గుతేల్చమని చేయడం జరుగుతుంది. అలాగే దీంట్లో భాగంగానే ఇది ఒకవేళ ఎలిగేషను వ్యక్తిగతంగా చేసిన, దేవాలయం మీద చేసిన స్వామివారి ప్రతిష్ట ఇనుమడింపు చేయాలి, ఇందులో నిజానిజాలు నిగ్గుతేల్చాలనే విధంగా కోర్టులో కూడా వాళ్ళందరి మీద కూడా వాద్యం వేసి ఆ నిజానిజాలను నిగ్గుతేల్చడం జరుగుతుంది. ఇది నూటికి నూరు పాళ్ళు చాలా అబద్ధమైన వార్త. దీన్ని ఎవరో భక్తులు ఎవరో కూడా నమ్మ నమ్మవలసిన అవసరం లేదని మీ ద్వారా భక్తి మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది వాడపల్లి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ఆలయానికి సంబంధించి ఈవో చక్రధర్రావు గారు చెప్పినటువంటి అభిప్రాయాలను, అంశాలను మనం తెలుసుకున్నాం. ఇక్కడ నిత్యం అభివృద్ధికి అనుగుణంగా, ప్రజల అభిష్టానికి అనుగుణంగా నిత్యం ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని, త్వరలోనే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రణాళికలో ఉన్నాయని, అవి కూడా ఆచరణలోకి వస్తే గనక పూర్తి స్థాయిలో సామాన్య భక్తులకి సైతం పెద్దపీట వేసే విధంగా ఈ ఆలయంలో ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పి డీసీ వెల్లడిస్తున్నారు. అలాగే ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఇక్కడ చూసుకుంటే ఏదైతే ఈ ప్రదక్షిణ చేసేటటువంటి ఈ మార్గానికి అడ్డుగా ఉండకుండా ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి టైపు మాదిరిగా ఇక్కడ ఫుట్వేర్ బ్రిడ్జి బ్రిడ్జిని అయితే నిర్మించడం జరిగింది. ఇది కూడా అప్పటికప్పుడు ఒక ప్రణాళికతో దీన్ని ఏర్పాటు చేయడం వల్ల ఈ తోపులాటలకు తావు లేకుండా ప దర్శనమైనటువంటి భక్తులు యథావిధిగా అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి, అవతల వైపుకు వెళ్ళడానికి వీలుగా ఏర్పాటు చేశారు. ఇది సా సాధారణ రోజుల్లో మధ్యలో ఉన్నటువంటి ఈ గ్రిల్ని పక్కకి తప్పించే విధంగా అత్యంత ప్రణాళికాబద్ధంగా దీన్ని రూపొందించారు. ఇక లోపల ఆలయం అభివృద్ధి చూసుకుంటే ఆలయం మరింత దశ దిశల అభివృద్ధి చెందే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తలదన్నే రీతిలో ఏదైతే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఉన్నారో రెండవ దైవంగా వాడపల్లిలోనే ఆయన వెలిశారు కాబట్టి ఈ ఆలయాన్ని అంతకంటే ఆ స్థాయిలో అభివృద్ధి చేయడానికి అయితే ముందడుగు వేస్తున్నట్లే కనిపిస్తోంది. స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారి నేతృత్వంలో ఇక్కడ డీసీ చక్రధర్రావు పర్యవేక్షణలో అయితే ఇక్కడ డెవలప్మెంట్ అనేది మనం చూడొచ్చు. లోపల ఆలయంలోకి మనం వెళ్తున్నాం. ఈ ఆలయంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు అక్కడ భక్తులు వెళ్ళడానికి క్యూ లైన్లు ఏ విధంగా ఏర్పాటు చేశారో, ఆలయ ప్రాంగణం ఏ విధంగా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఆలయాన్ని మనం చూడొచ్చు. ఆ ఆలయ ప్రాంగణంలో అయితే భక్తులు ఇటు బయటికి వచ్చేటటువంటి ప్రాంగణం ఇది. ఇక్కడ బయటికి వెళ్ళేటటువంటి భక్తులు తోపులాట జరగకుండా పైనుంచి మనం ఇంతకుముందు చూపించిన విధంగా పైనుంచి గ్రిల్ వంతెన అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ క్యూ లైన్లు చూద్దాం. క్యూ లైన్లు అంతకుముందు ఒకటి రెండు క్యూ లైన్లు మాత్రమే ఉండేవి. ఆ క్యూ లైన్లు సరిపడక భక్తులైతే తీవ్ర ఇబ్బందులు పడేవారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నటువంటి క్యూ లైన్లు ఏ సెక్షన్కి ఆ సెక్షన్ అన్నట్టుగా దర్శనానికి అనుగుణంగా యాభై రూపాయల దర్శనం, రెండు వందల రూపాయల దర్శనం, అలాగే వెయ్యి నూట పదహారు రూపాయల దర్శనాలకు సంబంధించి వివిధ క్యూ లైన్లు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులు ఎటువంటి తోపులాట్లు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో క్యూ లైన్ల ద్వారా వెళ్ళి దైవ దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే విశాలమైన ప్రాంగణాల్లో అయితే ఇక్కడ వాహన పార్కింగ్ కూడా సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. మరిన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు అయితే ప్రస్తుతం జరుగుతున్నాయి. ఏదై ఏమైనప్పటికీ కూడా కోనసీమ కొంగు బంగారంగా, konseema tirumalaగా భాసిల్లుతున్నటువంటి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే దినదిన అభివృద్ధి చెందుతుందనే మనం చెప్పవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో గోపి, ఆత్రేయపురం మండలం వాడపల్లి టెంపుల్ నుండి.